అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa, అంటే గతంలో rythu bharosa, ఇప్పుడు ఆ rythu bharosa పేరును కాస్త మార్చి అన్నదాత సుఖీభవ అనే పేరు పెట్టడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు మనకు మొదటి విడత డబ్బులను అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఈ డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు, అంటే ఆమోదం తెలపడం జరిగింది. ఇక ఈ డబ్బులను ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి వివరాలైతే అందజేయడం జరుగుతుంది. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదన్నా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా కొత్త వాళ్ళు కానీ పాతవారు కానీ ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు ఉచితంగా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు అదిరిపోయే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక గతంలో ఉన్నటువంటి rythu bharosa పిఎం కిసాన్ సాయాన్ని కాస్త అంటే 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఆ 13,500 రూపాయల స్థానంలో కొత్తగా 20,000 రూపాయలు ఇస్తామని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఏదైతే rythu bharosa బదులు అన్నదాత సుఖీభవ, ఇక పిఎం కిసాన్ను యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నారు. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని cm Chandra Babu Naidu గారు ప్రకటించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈ పథకాల డబ్బులు మీకు రావాలి అంటే తప్పకుండా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబరు, వీటన్నిటితో కూడా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి గతంలో rythu bharosa కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఈ రైతు సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే ప్రతి సంవత్సరము కూడా 20,000 రూపాయలు వస్తాయి. ఇక 20,000 రూపాయలు ఒకేసారి వేస్తారా అంటే అదేం లేదండి. రబీ సీజన్ అప్పుడు అలాగే ఖరీఫ్ సీజన్ అప్పుడు కూడా మనకు 2 సార్లు ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే 2 విడతల్లో విడతకు 7,000 రూపాయల చొప్పున 2 విడతల్లో 14,000 రూపాయలను, అంటే ఖరీఫ్ సీజన్లో 7,000 రూపాయలు, రబీ సీజన్లో 7,000 రూపాయలు, 14,000 రూపాయలను అయితే వేస్తుంది. ఇక రెండోది చూసుకుంటే మనకు పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ డబ్బులు చూసుకుంటే 3 విడతల్లో వేస్తారు. ఒక విడతలో 2,000, ఒక విడతలో 2,000, ఒక విడతలో 2,000, ఈ విధంగా 3 విడతల్లో 6,000 రూపాయలను అందించడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా తప్పకుండా బ్యాంక్ అకౌంట్, మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయినా ఇవ్వండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఇచ్చినా కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబరు, దీనినే NPCI link అంటారు. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి పరిస్థితిగా తప్పనిసరిగా మీరు లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. ఇలా లింక్ చేసుకున్న అకౌంట్లకే తొందరగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రెండోది చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డుతో మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ డబ్బులైనా కానీ, ప్రభుత్వం ఏ డబ్బులు వేసినా, పంట నష్టపరిహారం డబ్బులు వేసినా, లేకపోతే పంట పెట్టుబడి డబ్బులు వేసినా, ఇలా అనేక పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి రైతుల కోసం. ఈ పథకాల డబ్బులన్నీ కూడా జమ కావాలంటే తప్పకుండా ఈ NPCI link, eKYC అనేది పూర్తి చేసుకోవాలి. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తున్నారని చాలా మంది రైతన్నలు, మీరేమో ప్రతిరోజు వీడియోస్ పెడుతున్నారు, డబ్బులు అయితే పడలేదు, ప్రభుత్వం మీకేమైనా చెప్పిందని రకరకాల క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ రాందే, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఈ నెల 16న ఏపీలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు మన cm Chandra Babu Naidu గారు. మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారని మనకు సమాచారం అయితే అందింది. ఇక ఈ 16వ తారీఖున జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్లో మనకు ఈ rythu bharosa అంటే అన్నదాత సుఖీభవ ఈ దీనికి నిధులైతే కేటాయించబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి 17వ విడత నిధులనైతే డబ్బులు కేటాయించి 20,000 కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాల్లోకి కూడా విడుదల చేయడం జరిగింది. ఇక మన ఏపీలో ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు 16వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది. ఈ బడ్జెట్లో మనకు ఈ అన్నదాత సుఖీభవ rythu bharosa పథకానికి నిధులు అనేది కేటాయించి మనకు రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇది 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్. మీరు కావాలంటే వార్తాపత్రికలు ఇవి కూడా చెక్ చేసుకోండి. మీకు 16న బడ్జెట్లో ఈ అన్నదాత సుఖీభవ, rythu bharosa, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన నిధులు కూడా విడుదల చేసి, అంటే డబ్బులు అనేది కేటాయించి డబ్బులు అయితే విడుదల చేస్తారు. రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీటి పట్ల ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. సైట్ అయితే ఓపెన్ కావట్లేదు. పిఎం కిసాన్కు మటుకు ఓపెన్ అయింది. మీరు పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోండి. ప్రస్తుతానికి మీరు మీ యొక్క మీ సేవా సెంటర్కి కానీ లేకపోతే రైతు సేవా కేంద్రానికి కానీ వెళ్ళి మీరు మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు 17 విడత 2000 రూపాయలు అయితే వస్తాయి. ఇంకా మన అన్నదాత సుఖీభవ అంటే rythu bharosa పథకానికి సైట్ అనేది ఓపెన్ కాలేదు. ఓపెన్ అయిన తర్వాత ఈ పథకానికి కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ పథకం ద్వారా కూడా మనకు మొదటి విడతగా 7000 అయితే వస్తాయి. ఇది ఏమైనా కూడా రైతుల ఖాతాల్లోకి ఈ నెల 16న ప్రవేశపెట్టే బడ్జెట్లో నిధులు కేటాయించి అదే నెలలోనే, ఇదే వారంలోనే మనకి జూలై చివరి వారంలో రైతుల అకౌంట్లోకి ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత 7000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 2000, మొత్తం చూసుకుంటే 9000 రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.